Welcome to J K J news. హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో ప్రొవిషన్ ఎక్సైజ్ పోలీస్ స్థానిక పోలీసుల ఆధ్వర్యంలో నాటుసారా నల్ల బెల్లం గుడుంబా నిర్మూలనకై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పరకాల ఏసీపీ కిషోర్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత పెడదారిన పడకుండా మత్తు సంబంధిత పదార్థాలు వినియోగించకుండా తల్లిదండ్రులు చూసుకోవాలని సూచించారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో స్థానిక ఎమ్మెల్యే ఆదేశాలతో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నట్లు ఏసీపీ పేర్కొన్నారు. గుడుంబా గంజాయి లాంటి వాటితో కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయని వాటిని శాశ్వతంగా నిర్మించే రిపీట్ వాటిని శాశ్వతంగా నిర్మూలించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పరకాల ఏసీపీ కిషోర్ కుమార్తో పాటు స్థానిక సీఐ రంజిత్రావు, ఎస్ఐ ప్రమోద్ కుమార్తో పాటు ఎక్సైజ్ ఎస్ఐలు సులోచన, జ్యోతి, స్థానిక ఎంపీడీఓ ఫణిచంద్రతో పాటు పలు శాఖల అధికారులు, పోలీసులు పాల్గొన్నారు.
వచ్చినాయి. అదేవిధంగా మాకు శాసనసభ్యులు కూడా మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఎందుకంటుంటే ఒకడి కొరకు వంద మందిని బలి చేయడం కరెక్ట్ కాదు కాబట్టి దీన్ని ఎక్కడెక్కడైతే తయారు చేస్తున్నారో, ఎక్కడెక్కడైతే అమ్ముతున్నారో వీటి యొక్క సెల్లర్స్ను ప్లస్ కల్టివేటర్స్ను అందరి లిస్ట్ అంతా తయారు చేయడం జరిగింది. ఆల్రెడీ మనకు జిల్లాల ప్రతి రేగొండ మండలం నుండి కొంత వస్తున్నదని, అదేవిధంగా శాయంపేట మండలం కూడా సూర్యనాయక్ తండా, గంగినేనిగూడెం బట్టి మారుమూల తండాల నుండి మాకు ఈ గుడంబ సప్లై అవుతున్నది, మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నది. అదే అందులో భాగంగానే ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఈ రైతు వేదికలో మేము మీటింగ్ పెట్టడం జరిగింది. గత ప్రభుత్వాలు దీన్ని అప్పుడు కూడా అమలు చేసినాము, కానీ ఇంత స్ట్రిక్ట్గా చేయలేదు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన మన గౌరవ సీఎం గారు పర్సనల్ ఇంట్రెస్ట్ తోటి ప్రతి డిపార్ట్మెంట్ను యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ రైతు వేదికలో మేము అందరం పిలిచి సెల్లర్స్ను కానీ, అమ్మకందారులు కానీ, ప్లస్ అదేవిధంగా తయారీదారులను పిలిచి వాళ్ళకు కౌన్సిలింగ్, వాళ్ళకు ఒక మోటివేషన్ క్లాస్ చెప్పి వాళ్ళందరితోటి వాంగ్మూలం తీసుకోవడం జరిగింది. ఈ రోజు నుండి మేము ఎట్టి పరిస్థితుల్లో తయారు చేయము, అమ్మమని వాళ్ళు మాకు వాళ్ళ వాళ్ళు మాకు ఒక అష్యూరెన్స్ లెటర్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నుండి మేము హండ్రెడ్ పర్సెంట్ మా డివిజన్లో, పరకాల డివిజన్లో ఏ మూలం కానీ ఎక్కడ అమ్మకుండా తయారు చేయకుండా నిర్మూలించే బాధ్యత మేము మేము పోలీస్ ఆఫీసర్స్ ప్లస్ మేమందరం మా అందరం పర్సనల్ ఇంట్రెస్ట్ తోటి ఆల్ డిపార్ట్మెంట్ కలిసి దీన్ని నిర్మూలిస్తామని మీకు ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. సందేశం పంపడం జరిగింది. మేము గత మూడు రోజుల క్రితమే పరకాలలో ఒక మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. అదే రోజు మాకు కొంత ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఎక్కడెక్కడ అంటే కొన్ని ప్లేసెస్ మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. మాకు పరకాల టౌన్కు గుడంబ ఎక్కడికి వెళ్ళాలంటే మన చిట్ట మండలం కానీ గాంజాయి కొంత సప్లై అవుతుంది. ఇది పక్క రాష్ట్రాల నుండి వస్తున్నది, పక్క రాష్ట్రాల నుండి వస్తున్నది. మా దగ్గర ఒక లిస్ట్ నిన్ననే తయారు చేసినాము. కొంతమంది నేమ్స్ వచ్చి వాడిని ఒకటేసారి తీసుకుని వచ్చి నువ్వు గాంజా అమ్ముతున్నావురా, నువ్వు తాగుతున్నావు అంటే కాదు, వాళ్ళ మీద అబ్జర్వేషన్, క్లోజ్ అబ్జర్వేషన్ పెట్టినాము. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మేము వీళ్ళను పట్టుకొని జైలుకు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా శాయంపేట మండలంలో కానీ ఓగ్లాపూర్ శాయంపేట మండలంలో ప్లస్ దామెర మండలంలో మేము ఆల్రెడీ రెండు కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా పెద్ద మొత్తంలో మాకు సీలేరు నుండి వస్తున్న నూట తొంభై రెండు కిలోల గాంజాయిని కూడా మేము పరకాల దామెరలో పట్టుకొని సీజ్ చేసి వాళ్ళు జైలు పంపడం జరిగింది. అదేవిధంగా మహారాష్ట్ర నుండి ఇద్దరు యాక్చువల్ తీసుకొచ్చి వాళ్ళని కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తే ఏంటంటే వాళ్ళు ఒక లేడీని పట్టుకొస్తే ఏమంటారు అంటే, ఈమె contesting M L A, would be M L A contesting M L A, ఈమెను పట్టుకపోతానంటే స్ట్రగుల్ కూడా నిరసన కూడా వెళ్ళలేదు. అయినా కానీ మేము ఏది పట్టించుకోకుండా లోకల్ పోలీస్ తోటి మేము వాళ్ళను అరెస్ట్ చేసి ప్రజెంట్ జైల్లో ఉన్న వాళ్ళ అతి త్వరలో కూడా వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టి కూడా
జైలు పంపించడం జరిగింది, పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. కానీ ఈరోజు గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ ప్రకారం ఏంటంటే మిమ్మల్ని మీరు ఎక్కడ పోయినా భూమి మీద ఉండాల్సిందే, భూమి మీద బతకాల్సిందే. మీరు చంద్రమండలం అయితే పోలేరు, మాకు తెలుసు. అది పోలీస్ can do everything. మీరు అనుకుంటారు కావచ్చు ఎక్కడో శాయంపేట ఉంటాడు, ఎక్కడో పరకాలు ఉంటాడు, ఏసీపీ వస్తాడు అనుకుంటారు, కానీ అది మీ భ్రమ అని చెప్తున్నాను నేను. నేను మరొకసారి మీకు చెప్తున్నాము, ఈరోజు జూలై ముప్పై, ఈరోజు ఎంత? జూలై ముప్పై. మీ అందరి ముంగట నేను చెప్తున్నా, ఛాలెంజ్ చెప్తున్నా, సెప్టెంబర్ ముప్పై వరకు శాయంపేటలో ఎక్కడ కూడా గుడం అనేది తయారు కాదు, తయారు కాదు. మరొకసారి జూలై ముప్పై నుండి సెప్టెంబర్ అంటే అరవై రోజులల్లో మీ ఎక్కడ ఏ మూల తయారు చేస్తారో నేను చూపిస్తాను. ఇక. నా సబ్ డివిజన్ల పరకాల సబ్ డివిజన్ల కల్టివేషన్ మీద ఒకటే, శాయంపేట మండలం దట్టు రెండు రెండు గంగిరేణి కూడా ఒకటి, సూర్యనాయకం ఒకటి, ఇంకో రెండు తండాలు ఉన్నాయి. ప్లస్ మీరు మీ ఒక్క కుటుంబం బ్రతకడానికి వంద మందిని చంపుతున్నారు. మరి వంద మందిని బతికించడం కావాలా, మీరు బతకడం కావాలా? నాకు కావాల్సిన వారు వంద మంది
మనుషులు చనిపోతారు. అంటే ఒక మనిషి యొక్క ఆయుష్ అంటే అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉండేదాన్ని ఈ గుడుంబా కంటిన్యూ తాగడం వల్ల ముప్పై ఏళ్ళకి ఇరవై ఐదు ఏళ్ళకి చనిపోతున్నారు. మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఇక్కడ ఉన్న చాలా మందిని తండా నుంచి పిలిపించింది, ఎందుకంటే ఇప్పుడు ఊర్లో వేరే మామూలు జనాన్ని పిలిపించి మీటింగ్ పెట్టచ్చు, అది వాళ్ళని పెడితే వాళ్ళతో ఉపయోగం ఉండదు. మీ తండా దగ్గర మీరు ఎందుకు పెడుతున్నాం అంటే ఎక్కువ మీకు తెలుసు ఎవరెవరు పెడుతున్నారు, మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీరు ఆల్రెడీ దీన్ని చేసిన వాళ్ళు. ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యే గారు కానీ గవర్నమెంట్ కానీ అందరూ దీని మీద చాలా సీరియస్గా ఉన్నారు. అంటే ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఎవరన్నా గుడుంబా పెడితే మాత్రం ఇప్పుడు మీకు ఎంపీడీఓ గారిని, మన ఆర్ఐ గారిని, ఎక్సైజ్ సిఐ గారిని ఇప్పుడు అందరం ఎందుకు కోఆర్డినేషన్కి వచ్చినామంటే మీకు ఇప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే ఫలితాలు మీరు గుడుంబా పెడితే కానీ మేము కేసు చేసి పోలీస్ తరంగా పీడీ యాక్ట్ పెడతాం. మేము ఎక్సైజ్ వాళ్ళం. మన ఎంపీడీఓ గారు ఏం చేస్తారు, మీకు గవర్నమెంట్ సంక్షేమాలు ఏమన్నా వస్తే అవి మేము ఆపేస్తాం. ఎందుకంటే మీరు గుడుంబా పెట్టి మీరు అక్రమ ఎక్కడని చెప్తా కానీ ఇప్పుడు ఎంపీడీఓ గారు కానీ ఆర్ఐ గారు కానీ మీకు క్లియర్గా చెప్తారు. ఇప్పుడు ఈ మీటింగ్ పెట్టి ఎక్సైజ్ సిఐ గారు కానీ ఎక్సైజ్ ఎస్ఐ గారు కానీ ఇప్పుడు మా ఏసీపీ గారు వచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కుటుంబాన్ని ఉపేక్షించేది లేదు. ఈ కుటుంబాన్ని పెడితే మనుషులు చనిపోతారు. ఇప్పుడు ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులు కొట్టుకున్నారు అనుకోండి, ఒక వ్యక్తికే నష్టం. అంటే ఒక వ్యక్తి కొట్టే వ్యక్తి ఉంటాడు, దెబ్బ తాకిన వ్యక్తికి నష్టం. ఈ కుటుంబం వల్ల చాలా మంది చనిపోతారు. అంటే ఈ వ్యక్తి ఫలానా ఏ ఏ ఒక వ్యక్తి అని చెప్పలేము, వంద మంది అవుతారు, వంద మంది ఇరవై మంది అస్వస్థ కావచ్చు, పది మంది చనిపోతారు. అంటే ఒక గంజాయి కానీ ఈ కుటుంబాన్ని కానీ ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఉపేక్షించే పరిస్థితి లేదు. కావున మేము అందరికీ మామూలుగా మీకు పిలిచి మంచి చెప్తున్నాం. మీకు ఎటువంటి ఏమైనా ఉపాధి ఏమైనా కలవాలంటే ఇంతకుముందు చెప్పినాం, కాలు కొన్ని రోజులు బంద్ చేసి తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసి ఇప్పుడు అందరినీ ఇప్పుడు కొంతమంది వచ్చిర్రు, కొంతమంది రాలేదు. సార్ ఇప్పుడు మేమేనా తప్పు చేసేది, రానోళ్ళు ఉంటారు, దాని గురించి అంటారు. మేము అందరి వివరాలు తీసుకున్నాం. మీరు గిన పెడితే మాత్రం తప్పకుండా మా పోలీస్ తరఫున పీడీ యాక్ట్ పెడతాం, రెవెన్యూ తరఫున ఎంపీడీఓ తరఫున మీకు వచ్చే సంక్షేమ పథకాలు హండ్రెడ్ పర్సెంట్ కట్ చేస్తాం. దానికి సంబంధించి నేను ఎక్సైజ్ ఎస్ఐ గారు, సిఐ గారు రిపోర్ట్ ఫైల్ చేసి రెవెన్యూ వాళ్ళకి సబ్మిట్ చేస్తాం.
ఎస్ఐ గారు వాళ్ళు కూడా మీకు అవగాహన కల్పించడం జరుగుతుంది. మీ ప్రభుత్వ పథకాలు ఏవి ఉన్నా కూడా అవి కంప్లీట్గా మీకు మన తెలంగాణ ప్రభుత్వం అనేది దాన్ని కంప్లీట్గా నిషేధించింది. అయినా కూడా మన శాయంపేట మండలంలో ఒక రెండు మూడు గ్రామాల నుంచి వెళ్ళి దాన్ని తయారు చేస్తున్నారు. ముఖ్యంగా సూర్యనాయక్ తండా, గంగిరేణిగూడెం, చాటపల్లి సంబంధించిన కొన్ని విలేజ్లో ప్రజలు తయారు చేస్తున్నారు. కంప్లీట్ నిషేధించబడింది. కావున ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం కూడా కుటుంబాన్ని కంప్లీట్గా నిర్మూలించాలని పైనుంచి ఆదేశాలు జారీ చేయడంతో మీ అందరికీ ముఖ్యంగా దాన్ని నిర్మూలించాలని అవగాహన కార్యక్రమం కల్పించడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఏంటంటే మీరు మళ్ళీ ఇప్పుడు మేము ఈ కార్యక్రమం జరిగిన తర్వాత నుంచి నెక్స్ట్ రేపటి నుంచి మీరు ఏమైనా కుటుంబ మీరు పట్టుకుంటే మాత్రం సీరియస్గా వాటి మీద కేసులు పెట్టడం జరుగుతుంది. కేసులు పెట్టడం వల్ల మీరు ఎన్ని రోజులైతే స్టేషన్కి వెళ్ళి ఇప్పుడు ఖచ్చితంగా రిమాండ్ చేయడం జరుగుతుంది, అంటే జైలుకు పంపించడం జరుగుతుంది. కావున అందరూ జాగ్రత్త వహించాలి. ఇప్పుడు కంప్లీట్గా కుటుంబ తయారు చేయడాన్ని అరికట్టాలి, తయారు చేయకుండా ఉండాలి.
ఆటోమేటిక్గా సేల్ పాయింట్ తగ్గిపోతుంది.
అవునా? ఇప్పుడు సూర్యనాయక్ తండ వాళ్ళు కొద్ది మందే వచ్చింది, మిగతా వాళ్ళు మీరు సీఐ పీడియాక్ట్ పెట్టి ఎన్ని బ్రీచ్లు చేసినా కానీ మానట్లేదు. ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్లో కుటుంబ కేసులు ఉన్నాయి, ఎక్సైజ్ స్టేషన్లో కుటుంబ కేసులు ఉన్నాయి, బ్రీచ్ లైన్లు పీడియాక్ట్ల కింద పోయిండు. ఇక మీరైతే మానేటట్టు లేరు అనేసి మన గౌరవ ఎమ్మెల్యే కాదు మొత్తం ఈ నియోజకవర్గం మొత్తం కానీ, శాయంపేట ఈ భూపాలపల్లి నియోజకవర్గం మొత్తం కానీ మొత్తం కుటుంబాలు లేకుండా ఉండాలనేసి మమ్మల్ని అందరినీ కోఆర్డినేట్ చేసి మీటింగ్ కండక్ట్ చేశారన్నట్టు. దాని ఫలితంగానే ఇప్పుడు మీ అందరూ చెప్తున్నాం, ఇక్కడ నుంచి మీరు ఇప్పుడు మీ డీటెయిల్స్ తీసుకున్నాం, దీంట్లో దీని మీద సంతకం తీసుకుంటాం. మీరు ఏంటంటే దీంట్లో ఇక్కడ నుంచి కుటుంబ చేస్తూ మాకు దొరికితే ఆ పేర్లన్నీ కూడా ఆర్డీఓకి వెళ్తాయి, ఎంపీడీఓ గారికి వెళ్తాయి, ఎలక్ట్రిసిటీ ఏఈ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతుంది, అందరికి వెళ్తాయి. మీ అందరికీ పెన్షన్ ఉంది, మీ అందరికీ రేషన్ వస్తుంది, రైతు బంధు వస్తుంది. వస్తుందా రావట్లేదా? గృహజ్యోతి రెండు వందల యూనిట్లు కరెంట్ బిల్లు కట్టట్లే కదా. ఇవన్నీ కూడా మేము పంపించేటువంటి ఆ డీటెయిల్స్ వాళ్ళకు ఇక్కడ నుంచి అవన్నీ బంద్ చేస్తారు. మీ ఆధార్ నెంబర్ని లింకప్ చేస్తారు. ఒక్కసారి ఆధార్ నెంబర్కి రేషన్ కానీ పెన్షన్ కానీ రాదు అని వీళ్ళు కుటుంబం అమ్ముతున్నారని లింక్ చేశారంటే సిస్టంలో మీరు రాష్ట్రపతి దగ్గరగా సీఎం దగ్గర ఎక్కడికి పోయినా ఇక మీకు అది తీసేయలేరు ఎవ్వరు కూడా. మీకు ముందే చెప్పి మేము చేస్తాం ఆ పని. మీకు చెప్పకుండా చేయడం కరెక్ట్ కాదు కదా, అందుకే ముందే చెప్పి మేము చేస్తాం. ఇక్కడ నుంచి మా దగ్గర ఎవ్వరు దొరికినా కానీ
ప్రభుత్వం నుండి వచ్చే అన్ని రకాల సదుపాయాలు, పెన్షన్, రేషన్, కరెంటు, నీళ్లు, ఇతర సంక్షేమ పథకాల ద్వారా వచ్చేటువంటి సదుపాయాలు నిలుపుదల చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నేను revenue, police, excise, panchayat, M P D O, electricity అధికారుల సమక్షంలో
హామీ ఇస్తున్నాను.
రావాలి.
చెప్పాలి గట్టిగా అందరూ.
మీరందరూ ఈ రోజు నుంచి గుడుంబా తయారీ, రవాణా, అమ్మకం.
ఆత్మకూరు మండలాల్లో జనాల యొక్క ఆరోగ్యాన్ని.
మండలమే కానీ పరకాలకే కానీ మొత్తం.
ట్రాన్స్పోర్టేషన్. వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. ఇక్కడికి ఎందుకు వచ్చిందో తెలుసు కదా మీ అందరికీ, బోర్డు కనబడుతుంది కదా. ఇన్ని రోజులు గుడుంబ తయారు చేశారు, రవాణా చేశారు, అమ్ము.
డెవలప్మెంట్స్ లేక మనం ఆ, బెల్లంతో పాటు చాలా రకాలుగా తయారు చేయడానికి మనం ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కలిపి తయారు చేయడం వల్ల మనం ముందే చూస్తున్నాం, మన విలేజ్లో చూస్తున్నాం. ప్లస్ మీ మీ ఆరోగ్యాలు కూడా ఖరాబ్ అవుతుంది. అది కానీ కూడా ఈ రోజుల్లో చదువుకుంటున్నారు. మీ పేరు మీద ఒకసారి మనసు ఒకసారి కేసు అయిందంటే మీ పిల్లల మీద ఆ ఎఫెక్ట్ పడుతుంది. మీకు పక్క జనం గురించి దే- తర్వాత కానీ ఇప్పుడు ఫస్ట్ మన ఫ్యామిలీ, మనం సంపాదించుకునేది ఎందుకు? మన ఫ్యామిలీ బాగు.
తయారీదారులకు, అదేవిధంగా పంచాయతీ కార్యదర్శులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. మాకు ఆర్డీఓ గారు మన పరకాల రెవెన్యూ డివిజన్కి సంబంధించి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మాకు ఒక మీటింగ్ పెట్టారు. దాంట్లో భాగంగా మేమందరం ఎంపీడీఓస్ కూడా దానికి హాజరు.
మీటర్ పెట్టి వాటర్ కలెక్షన్ వసూలు చేయడానికి ప్రతి ఒక్క గ్రామం ప్రతి రూమ్ తిరుగుతుంది. కానీ ఇక్కడ ఇంతమంది నాకు రూమ్ కనబడతారు, కానీ మీరు ఇళ్ళ రికార్డ్ అవుతుందని నాకు తెలుసు. దయచేసి చాలా బాధాకరం. మన శాయంపేట మండలంలో ఇట్లా కుటుంబ తయారు చేసి అమ్మడం అంటే చాలా మంచి పద్ధతి, మంచి పేరు లేదు మన మండలం. దయచేసి మీరు కేసులు చేసేటప్పుడు మీటర్ లేకుంటే ఎవరైనా గుడం అన్నట్టు నా దృష్టికి వచ్చినట్టే మేము రాసినాం అనుకో, ఆరు గ్యారంటీల పథకాలు ఏది వాడుతున్నారు? అందులో ముఖ్యంగా విద్యుత్ కరెంటు.